రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభకు సంబంధించి ఏర్పాట్లు గ్రాండ్గా కొనసాగుతున్నాయి. రేపటి సభ కోసం తెలంగాణ యావత్తు సమాజం కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. ప్రస్తుతం మనం ఆ సభా ప్రాంగణంలో ఉన్నాం. సభా ప్రాంగణానికి సంబంధించి మనతో పాటు ఆ సునీత వెంకటేశ్వర్లు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా తరలి వస్తున్నామని ఒక నినాదం అయితే వస్తుంది. మహిళల నుంచి ఎలాంటి స్పందన ఉంది? ఎంతమంది మహిళలు హాజరయ్యే అవకాశం ఉంది?
మహిళల్లో ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది మహిళలనే ఎక్కువ మోసం చేసింది. 2500 ఇస్తా అని చెప్పి మహిళలకి ఏదైనా కానీ వారు చెప్పిన మాటలు 6 పథకాలు ఏది అమలు చేయకుండా ఫస్ట్ మోసం చేసింది రైతులని, సెకండ్ మోసం చేసింది మహిళల్ని. ఇప్పుడు ఈ సభకి మేము ముందు రోజు నుంచి వచ్చి చూసుకుంటాము అని మేము అన్నా కూడా ఇప్పుడు నాయకులు మా అందరూ ఎండలు ఎక్కువ ఉన్నాయి వద్దమ్మా అని చెప్తున్నా కూడా మేమే కాదు, మా ఇంకా కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న మహిళలు కూడా ఎవరైనా కూడా మేము బాపును చూడాలి, కేసీఆర్ గారిని చూస్తే మాకు ధైర్యం వస్తుంది అని ప్రజలు సొంతంగా వారికి వారే తరలి వస్తూ ఉన్నారు. మేము వద్దు అన్న ఎండలు బాగున్నాయి అవసరం లేదమ్మా, ఒక ఏజ్ వాళ్ళు ఇబ్బంది పడతారు అని అన్నా కూడా ఎవరు ఆగే పరిస్థితి లేరు. ఏం చెప్తారు సభలో కేసీఆర్ గారు, మేము వినాలి చెయ్యాలి అని చెప్పి చాలా మంది తరలి వస్తున్నారు. మహిళలే ఎక్కువ ఉంటారు.
ఎలా ఉంది ఏర్పాట్లకు సంబంధించి చూస్తున్నారు కదా, మజ్జిగ ప్యాకెట్లు కానీ లేకపోతే ఇతరత్ర సౌకర్యాలకు సంబంధించి ఎలా అనిపిస్తుంది?
మా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, మాకు సభలు కొత్త కాదు, సభలు సక్సెస్ అనేది కొత్త కాదు. ఏర్పాట్లు చేయడంలో ఆ ఏర్పాట్లు చేయడంలో ఇవేమి కొత్త కాదు. ఇంతకంటే పెద్ద పెద్ద సభలు నడిపినాం, ఇది ఇంకా అంతకంటే పెద్ద సభ కాబోతుంది. ఏర్పాట్ల విషయంలో మాకు ఎప్పుడూ ఏ లోట్లు ఉండదు.
ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే ఉద్యమ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత మొదటిసారి సభ, దాంట్లో 25వ వసంతం, ఎలా అనిపిస్తుంది? అధికారంలో ఉంటే బాగుండు అనిపిస్తుందా? అధికారంలో పోయిన తర్వాత ఈ సభ ఏర్పాటు చేయడం మంచిది అనిపిస్తుంది?
అధికారం కోల్పోయామని తెలంగాణ ప్రజలు అనుకోవట్లేదు, మేము అనుకోవట్లేదండి. అధికారంలో ఉన్నాము అని వాళ్ళు ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళ లెక్క ఏ పని చేయట్లేరు. వాళ్ళు ఒక 5 మినిస్టర్లు లేనే లేరు, వాళ్ళ ముఖ్యమైన విద్యాశాఖకు లేరు, హోమ్ మినిస్ట్రీకి లేరు, 5 మినిస్టర్లు లేరు. సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అని కూడా ప్రజలైతే ఫీల్ కావట్లేరు. ఆయన అంటే ఢిల్లీ పోతారు వస్తారు. ఇక్కడ ఇప్పటికీ బాపునే కనిపిస్తున్నారు. తెలంగాణ ప్రజలతోటి ఉన్న అనుబంధం బాపుకి అలాంటిది. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ ప్రజల ఆత్మ కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అనుకోవట్లేదు. సంవత్సరంన్నర పాలన అయింది, ఎంత అట్టర్ ఫ్లాప్ అయిందో ప్రజలందరికీ తెలుసు. ఇంకా 3 ఏళ్ళు కూడా ఆయన చైర్లో రేవంత్ రెడ్డి గారు అలానే కూర్చుంటా అంటే లాస్ట్కి ఆయన భార్య కూతురు కూడా అసహించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ఆయన దిగిపోవడం మంచి పద్ధతి.
అంటే 2028లో అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుందా? ఈ సభతో ఎలాంటి పిలుపు ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినా 100 సీట్లు వస్తాయి.
ఓకే
మీరు 2000 ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ 3 years తర్వాత అంటున్నారు. ఇప్పుడు జరగబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, గ్రామ స్థాయి ఎలక్షన్స్ కావచ్చు, ఏ ఎలక్షన్స్ పెట్టినా బీఆర్ఎస్ ప్రభంజనం ఉంటది కాబట్టి రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ పెట్టడానికి కూడా భయపడుతున్నాడు.
ఓకే రైట్, ఫైనల్గా ఏం చెప్తారు తెలంగాణ ప్రాంత ప్రజలకు?
తెలంగాణకి ఇంటికైనా మంటికైనా ఇంటివాడు ఉండాలి అంటారు. మనకి తెలంగాణకి ఏమి కావాలి, ఏది చేస్తే బాగుంటది అని చెప్పి బాపుకు తెలిసినంత, ఈ బాపు కేసీఆర్ గారికి తెలిసినంత మిగిలిన వాళ్ళకి ఏ కాంగ్రెస్ పార్టీ అయినా వేరే ఏ పార్టీ బీజేపీ పార్టీ అయినా వాళ్ళకి అర్థం కాదు. ఆ అనుబంధము లేదు తెలంగాణతో, ఆ రెండు పార్టీలకు అనుబంధం లేదు. బీఆర్ఎస్ పార్టీ బాపు కేసీఆర్కి మాకున్నంత అనుబంధం వాళ్ళకి లేదు కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, ఏం చేస్తే ఎట్లుంటది వాళ్ళకి ఏమీ తెలియదు. అందుకని 10 ఏళ్లలో మనకి అంతకుముందు ఇన్ని ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి పాలించారు వేరే పార్టీలు. అప్పుడు జరిగిన అభివృద్ధి ఏంది, 10 ఏళ్లలో మనకు జరిగిన అభివృద్ధి ఏంది ప్రజలే చెప్తున్నారు. ఏమో మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలమో నాయకులమో కాదు, ప్రజలే చెప్తున్నారు. ప్రజలకి ఇప్పుడు నీళ్లు లేవు, కరెంటు లేదు, 24 గంటలు మన కరెంటు బాధలు ఎట్లుంటాయి, నీళ్ళ బాధలు ఎట్లుంటాయి అనేది 10 ఏళ్ల ముందు చూసిన వాళ్ళ కొంతమందికి తెలుసు. మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు జనరేషన్ పిల్లలందరికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అర్థమవుతున్నాయి ఆ బాధలు ఎలా ఉంటాయి అన్నది. రైతులు బాధపడుతున్నారు, రైతు బంధు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా సరిగా రావట్లేవట. ఏమి పాలన చేస్తున్నారు, వాళ్ళకి అవగాహన లేకుండా ఏదో ఫ్లోలో వచ్చిర్రు, గవర్నమెంట్ ఫామ్ అయింది, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ రావట్లేదు. మా 10 ఏళ్ళు తీర్చిదిద్దిన పాలన 10 ఏళ్ళు వెనక్కి తీసుకుపోతున్నాడు మళ్ళా.
రైట్, మొత్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంబరాన్ని అంబరాన్నిగా మార్చే ఒక పండగ జరగబోతుంది అంటూ కూడా మహిళలందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.